ఆర్యవైశ్య మహాసభ వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో బిట్ బజార్లోని వరంగల్ జిల్లా ఆఫీస్ యందు ఆర్యవైశ్య జిల్లా అధ్యక్షులు దుబ్బ శ్రీనివాస్ మజ్జిగ పంపిణీ చేశారు. ఆర్యవైశ్య జిల్లా అధ్యక్షులు దుబ్బ శ్రీనివాస్ మాట్లాడుతూ దాతల సహకారంతో ఆర్యవైశ్య సంఘం అనుబంధ సంఘాల వాసవి సేవాదళం మరియు మహిళా సంఘం, యువజన సంఘం ఆధ్వర్యంలో గత ఐదు సంవత్సరాలుగా మజ్జిగ, పులిహోర, అరటిపళ్ళు పంపిణీ చేపట్టడం జరుగుతుంది. ప్రతి నెల మూడు దఫాలుగా అన్నదాన కార్యక్రమాలు చేపడుతూ పేద ప్రజలు మరియు హమాలీలు, ఆటో గుమస్తా, అనేక రంగాలలో పనిచేసే కార్మికులు, వ్యాపారులు నలుమూలల నుండి వచ్చి కార్మికులు వివిధ ప్రాంతాల నుండి పనుల నిమిత్తం వచ్చిపోయే వారికి కార్యక్రమాల వల్ల ఎంతో మందికి ఆకలి మరియు దాహార్తి తీర్చడంలో ముందుందని ఆర్యవైశ్య సంఘం కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి గార్లపాటి నాగేంద్రబాబు, కోశాధికారి గందే శ్రీనివాస్ గుప్తా మరియు రాష్ట్ర కార్యదర్శి వంగేటి అశోక్ కుమార్ మరియు మహిళా విభాగం అధ్యక్షురాలు చుల్లటి కళావతి, ప్రధాన కార్యదర్శి గార్లపాటి శ్రీలత, కోశాధికారి రాజమణి, కమిటీ సభ్యులు, ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొన్నారు.
వరంగల్ జిల్లా కమిటీ మరియు మహిళా విభాగం, యూత్ విభాగం, పట్టణ విభాగం, సేవాదల్ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు వేసవి దృష్టిలో పెట్టుకొని మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టడం అనేది జరిగింది. గత మూడు సంవత్సరాల కాడి నుంచి ఇక్కడ ఆర్యవైశ్య మహాసభ కార్యాలయం, దీన్ని ఆర్యవైశ్య మిత్ర బృందం అనేది ఆ కార్యాలయం ముందే ప్రతి సంవత్సరం మజ్జిగ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఒక లక్ష మందికి తగ్గకుండా వేసవి కాలంలో ఈ ప్రాంతంలో ఉండబడే హమాలీ కార్మికులు కావచ్చు, రిక్షా పుల్లర్స్ కావచ్చు, ఆటో కార్మికులు కావచ్చు, బస్తీలో వచ్చిపోయే బాటసార్లు కావచ్చు, చిన్న చిన్న వ్యాపారస్తులు కావచ్చు, అనేక మంది ఈ ప్రాంతంలో నిరంతరం జిల్లా నలుమూల నుంచి వచ్చే ప్రజలు మొత్తం కూడా ఇక్కడే ఉండే పరిస్థితి ఉంటుంది. అట్లా దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఈ వేసవి బాగా పెరిగిపోతూ ఉంది. ఆ వేసవి పెరిగిపోతున్న తరుణంలో ఈ మజ్జిగ పంపిణీ చేయడం వల్ల ఈరోజు వాళ్ళకి కొంత ఉపశమనం కల్పించే అవకాశం ఉంటుందని చెప్పిన లక్ష్యంతో ఆర్యవైశ్యుల బ్రిడ్లోనే ఈరోజు సేవ చేయాలని చెప్పని దృక్పథం ఉంటుంది. ఆ పురస్కరించుకునే ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా మినిమం ఒక లక్ష మందికి తగ్గకుండానే ఈ వేసవి కాలంలో ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమం, మజ్జిగ పంపిణీతో పాటు పులిహోర, అరటి పండ్లు ఇట్లాంటి కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరుగుతుంది. ఈరోజు సిటీలో ఉండబడే, జిల్లాలో ఉండబడే ఆర్యవైశ్యులు అందరూ కూడా వాళ్ళ బర్త్డే సందర్భంగా కావచ్చు, అదేవిధంగా మ్యారేజ్ డే సందర్భంగా కావచ్చు, దాంతోపాటు వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం సంబంధించింది కావచ్చు, ఏదేమైనా అన్నిటి దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా పెద్ద ఎత్తున దాతలు సహకరించి ఈ కార్యక్రమాన్ని ప్రతిరోజు ఎవరో ఒక దాతగా ఈరోజు వచ్చేసి ఆ దాత ఈరోజు ప్రారంభించే పరిస్థితి ఈరోజు ఈ కార్యక్రమానికి ఉంటుంది. కనుక దీన్ని ఆర్యవైశ్యులందరూ కూడా ఇప్పటివరకు ఏ పద్ధతిలో అయితే మాకు సహాయ సహకారాలు అందించారో భవిష్యత్తులో కూడా అదేవిధంగా సహాయ సహకారాలు అందించాలని చెప్పని కూడా ఈ వరంగల్ జిల్లాలో ఉన్న వైశ్యులందరికీ విజ్ఞప్తి చేస్తాం.